నా పేరు కిరణ్ కుమార్. నేను వృత్తిపరంగా అయితే న్యాయవాదినండి. నాకు వ్యవసాయం మీద మక్కువ, ఈ కోళ్ళు ఆవులు ఇవంటే ఇంట్రెస్ట్ తోటి మేము ఇక్కడ ముల్కలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లాలో మా ఫామ్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. రాను రాను ఎప్పుడైతే నాటుకోళ్లకు డిమాండ్ పెరిగిందో అప్పుడు మేమేం చేసినామో ఒక ఇంక్యుబేటర్ తీసుకోవడం జరిగింది. ఒక ఆరు వందల గుడ్ల ఇంక్యుబేటర్ తీసుకొని మా దగ్గర నుంచి వచ్చేటువంటి గుడ్లని ఇంక్యుబేటర్లో పెట్టి పిల్లలు చేపించి వాటిని బ్రూడింగ్ చేసి ఆ విధంగా మేమైతే సేల్ చేయడం జరిగింది. ఇంతకుముందు స్టార్టింగ్లో ఏంటంటే మేము ఒక గుడిసెలాగా వేసి దాంట్లో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే మనకు రాత్రి కాగానే ఈ జంగబిల్లులు, ముంగీసలు, బయట ఊర కుక్కలు, వీటన్నిటితోటి ఏంటంటే మన పెట్టుబడి ఎప్పుడూ లాస్ అవుతూ ఉంటుండే. ఇప్పుడు తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలనేది ఆలోచన మంచిదే, కానీ మనకున్న వసతిలో మనకున్న వాతావరణంలో మనం పెట్టిన పెట్టుబడిని కాపాడుకోవాలి. ఇప్పుడు నా దగ్గర చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ చుట్టూతా మనకు మెయిన్ షెడ్డుకు చుట్టూతా ఈ ఫ్రీ రేంజ్లో బయట తిరగడానికి చెట్ల కింద. అందరికీ నమస్తే అండి, నా పేరు కిరణ్ కుమార్. నేను వృత్తిపరంగా అయితే న్యాయవాదినండి. మా గురువు గారు ప్రతాప్ గారు సాన్నిధ్యంలో నేను ఆయనతోటి ప్రాక్టీస్ చేసేటప్పుడు మీ ఆయన మీకు వ్యవసాయం మీద మక్కువ, నాకు వ్యవసాయం మీద మక్కువ, ఈ కోళ్ళు ఆవులు ఇవంటే ఇంట్రెస్ట్ తోటి మేము ఇక్కడ ముల్కలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లాలో మా ఫామ్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. స్టార్టింగ్లో మేము డైరీతో పాటుగా అప్పుడు ఒక యాభై పిట్టలు, ఒక ఐదారు పుంజులతో అయితే మేము బ్రీడింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఏమైంది, కాలక్రమేణా అప్పుడు నాటుకోళ్లకు డిమాండ్ అనేది తక్కువ ఉంటుండే. ఎప్పుడు పదహారు సంవత్సరాల క్రితం.